హాయ్, నేను రవీందర్ రావు. మీరు చూస్తున్నారు SHG online YouTube channel. మనం చాలా టాపిక్స్ గురించి ఈ వీడియోలలో మాట్లాడుకుంటా ఉన్నాం. గతంలో బాలికా సంఘాలకు సంబంధించి ఎందుకు బాలికా సంఘాలు, బాలికలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటి అనేది ఒక వీడియోలో మనం మాట్లాడుకోవడం జరిగింది. దాని కంటిన్యూషన్లో ఈ మధ్యకాలంలో ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకొని 15 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అందరు బాలికలను కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బాలికా సంఘాలకు తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేస్తున్న సిబ్బంది, వివోఏలు, మరి అన్ని రకాలైనటువంటి కేడర్లు, మండల సమాఖ్య, జిల్లా సమాఖ్య, గ్రామైక్య సంఘాల లీడర్లు ఈ యొక్క బాలికా సంఘాలను ఏర్పాటు చేయడం అనేటువంటి కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా పనిచేయడం అనేది జరుగుతూ ఉన్నది. అయితే ఈ బాలికా సంఘాలను ఏర్పాటు చేసిన తర్వాత ఏ లక్ష్యాలతో ఆ సంఘాలు పనిచేయాలి, అందులో ప్రధానంగా మనం బాలికలకు ఇవ్వాల్సినటువంటి సేవలు కానీ ఆ సంఘాలు ఏ అంశాల ప్రాతిపదికగా అవి నడపాలి అనేది చర్చించాలనే ఉద్దేశంతో ఇది ఇవ్వడం జరిగింది. మీకు దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ గైడ్ లైన్స్ కొద్ది రోజుల్లోనే బహుశా మన SERP నుంచి వచ్చే అవకాశం ఉంది. కానీ కొంత బాలికా సంఘాలపైన పనిచేసినటువంటి అనుభవం మరియు గత 20 సంవత్సరాలుగా సామాజిక సేవా రంగంలో ఉన్నటువంటి అనుభవంతో ఈ అంశాలను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎగ్జాక్ట్గా SERP చెప్పిన అంశాలు కాదు, SERP బహుశా కొద్ది రోజుల్లో గైడ్ లైన్స్ ఇవ్వబోతుంది. కానీ ఓవరాల్గా ఈ నేపథ్యంలో ఈ బాలికా సంఘాలు ఉంటే బాగుంటుంది, ఆ సంఘాల్లో చిన్న బాలికలకు ఉపయోగకరంగా ఉంటుందనే అంశాలను చర్చించడం కొరకు ఈ వీడియో పెట్టడం జరిగింది. ఇది మీకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తా ఉన్నాను. బాలికా సంఘం 12 ప్రధాన అంశాలు. సో ఈ 12 ప్రధాన అంశాలను మనం చర్చించే ముందర బాలికా సంఘాల యొక్క ప్రిపేర్నెస్ కనుక మనం చూసుకున్నట్టయితే, అంటే బాలికా సంఘాన్ని ఏర్పాటు చేసిన తర్వాత చేయవలసినటువంటి ముఖ్యమైన కొన్ని పనులను కనుక చూస్తే మీ అందరికీ చాలా మందికి అనుభవాలు ఉన్నాయి, కానీ ఒకసారి మళ్ళీ గుర్తు చేసే ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికలందరినీ కూడా మనం సభ్యులుగా చేర్పించాలి. వాళ్ళందరూ కూడా ప్రతి బాలిక కూడా సంఘంలో ఉండేటట్టుగా చూసుకోవాలి. మరి ప్రతి సంఘంలో కూడా కనీసం 10 మంది బాలికలు సభ్యులుగా ఉండాలి. అదేవిధంగా సంఘానికి మొదటిసారి సమావేశం ఏర్పాటు చేసినప్పుడే ఆ సంఘంలో ఇద్దరు లేదా ముగ్గురిని కూడా లీడర్లుగా ఎంపిక చేయవచ్చు. మనం నార్మల్గా SHG లోపల ఇద్దరిని మనం లీడర్గా పెడతా ఉన్నాం. ఇక్కడ ముగ్గురిని లీడర్గా పెట్టినా పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే ఆ లీడర్షిప్ అనేది మనం పెంచడం అనేది ఒక లక్ష్యం. ఎంతమందికి అవకాశం ఉంటే అంతమందికి మనం ఇస్తే తప్పేమీ లేదు. కాబట్టి ఇద్దరు లేదా ముగ్గురు బాలికలను వాళ్ళతో వాళ్ళ మాత్రమే నిర్ణయించుకునేటట్టుగా వాళ్ళలో వాళ్ళు చర్చించుకొని మరి ఇద్దరు లేదా ముగ్గురు అమ్మాయిల్ని లీడర్లుగా ఎన్నిక చేసుకోవచ్చు. వాళ్ళకి అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారి అని పెట్టుకోవచ్చు, లేదా first leader, second leader, third leader అని కూడా పెట్టుకోవచ్చు. కానీ అధ్యక్షురాలు, కార్యదర్శి, కోశాధికారి అని పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా తర్వాత సంఘానికి ఒక పేరు వాళ్ళకి పూర్తి ఫ్రీడమ్ ఇచ్చి పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే మనం జనరల్గా కొంచెం అత్యుత్సాహంతో కొంతమంది పేర్లు వాళ్ళే పెట్టేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ డే వన్ నుంచి, అంటే మొదటి సంఘం ఏర్పాటు చేసుకున్నటువంటి మొదటి రోజు నుంచే వాళ్ళకి పూర్తిగా సంఘం పైన ఒక ఓనర్షిప్ రావాలి అంటే ఆ సంఘానికి వాళ్ళందరూ ఉమ్మడిగా కలిసి చర్చ చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా ఫెసిలిటేషన్ అనేది సిబ్బంది చేయాలి. సో ఒక పేరు అనేది బాలిక సంఘానికి ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ముఖ్యమైనది ఏ సంఘమైనా, అది కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్ ఏదైనా కావచ్చు, బాలికా సంఘం, యువజన సంఘం, రైతు సంఘం, ఇతరత్ర స్వయం సహాయక సంఘాలు ఏవైనా కానీ సంఘాలకి గుండెకాయ లాంటిది సమావేశం. సో సమావేశం అనేది ఒక పెద్ద ప్లాట్ఫామ్. సో సంఘాలు చేయాల్సినటువంటి అన్ని పనులు కూడా సమావేశాల ద్వారానే నిర్ణయించబడతాయి, సమావేశాలలోనే నిర్ణయాలు జరుగుతాయి, సమావేశాలు సమీక్ష చేస్తాయి. కాబట్టి దీనికి కూడా ఒక సమావేశం యొక్క ప్రాధాన్యత చెప్పి ఒక సమావేశం కోసము ఒక ఫ్రీక్వెన్సీని, అంటే ఎన్ని రోజుల వ్యవధిలో ఒక సమావేశం పెట్టుకుంటారు అనేది వాళ్ళకి చెప్పాలి. వీలైతే బెస్ట్ ఏంటంటే ఎవ్రీ సండే, ఎందుకంటే పిల్లలందరూ కూడా స్కూల్స్ కాలేజెస్కి వెళ్తూ ఉంటారు కాబట్టి ఎవ్రీ సండే కనుక వాళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది. లేదంటే ప్రతి 2 వారాలకు ఒకసారి, వారానికి ఒకసారి పెట్టుకుంటే మంచిది. లేదంటే కనీసం 15 రోజులకు ఒక సమావేశం ఏర్పాటు చేసుకునేటట్టుగా వాళ్ళు నిర్ణయించుకుంటే మంచిగా ఉంటుంది. సో సమావేశం సంబంధించి నిర్ణయం జరగాలి. తర్వాత సంఘానికి కొన్ని నియమాలు పెట్టుకోవాలి, రూల్స్ అనేది కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. ఆ సంఘం యొక్క సమావేశం ఎక్కడ పెట్టుకుంటాం, ఏ టైం నుంచి ఏ టైం వరకు పెట్టుకుంటాం, మరియు ఒకవేళ పొదుపు చేసుకుంటామా, చేసుకుంటే అది ఖచ్చితంగా సమాన పొదుపా, లేదా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు దాచుకునే దానికి అవకాశం ఉంటుందా. సో ఈ ఇతరత్ర విషయాలన్నింటినీ కూడా మనం నియమాలలో ఎన్ని రోజులకు ఒకసారి మనం లీడర్లను మార్చుకుందాం, తర్వాత ఇంకా ఏమేమి అంశాలను మనం ఇందులో చర్చించుకుందామనే విషయాలన్నీ కూడా నియమాలలో భాగంగా మనం పెట్టుకోవాలి. ఆ సంఘం కొన్ని స్టార్టింగ్లో బేసిక్గా మినిమం నియమాలు అనేది ఏర్పాటు చేసుకోవాలి. అవసరాన్ని బట్టి ఆ నియమాలను సంఘం పెంచుకుంటూ పోతూ ఉంటుంది. తర్వాత సంఘం అనగానే మనకు కొంత డాక్యుమెంటేషన్ కూడా అవసరం ఉంటుంది. సో ఒకటి లేదా రెండు, ఒక రిజిస్టర్ సరిపోతుంది. ఒకే ఒక రిజిస్టర్ లాంగ్ నోట్ బుక్ తీసుకుని దాంట్లో సమావేశం జరిగినప్పుడు వాళ్ళు రాసుకోవాల్సినటువంటి పద్ధతి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. సో దానికోసము ప్రతి వారు కాకుండా ఎవరో ఒక్కరు ఒక బుక్ రైటర్గా ఉన్న అమ్మాయిల్లో నుంచి ఒక అమ్మాయిని బుక్ రైటర్గా కూడా ఎంపిక చేసుకోవడం కూడా ఆ సమావేశంలోనే, మీటింగ్లోనే జరగాలి. అది ఒక కార్యక్రమం. తర్వాత వాళ్ళు వీలైతే, అంటే ఈ సంఘాలు అనేది ఆర్థిక పరమైనటువంటి అంశాలకు సంబంధించిన నేపథ్యంలో తయారయ్యేటి కావు, కంపల్సరీ కాదు, కానీ ఒక వాలంటరీ సేవింగ్స్ అనేది ఇందులో పెడితే బాగుంటుంది. పిల్లల దగ్గర తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులు కానీ, వాళ్ళు ఏదైనా చిన్న చిన్న పని చేసినప్పుడు వచ్చినటువంటి డబ్బులు కానీ, వాళ్ళకి ఎవరైనా ఇచ్చిన డబ్బులు కానీ ఉన్నట్టయితే వాటిని జాగ్రత్తగా పొదుపు అలవాటును మనం పెంచడం కోసం ఉద్దేశంగా వాళ్ళకి మరి గ్రామైక్య సంఘం బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నట్టయితే SHG account వివోలోనే ఓపెన్ చేయొచ్చు. వివో ఖాతా వివోలో వీళ్ళు డబ్బులు పొదుపు దాచుకోవచ్చు. తర్వాత ఒక పాస్బుక్ వివో ద్వారా వీళ్ళకి ఇప్పించి ఎప్పటికప్పుడు అందులో నమోదు చేసి వివో ఎప్పుడు అడిగితే అప్పుడు బాలికా సంఘానికి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వివో ఇచ్చేటట్టుగా ఒక అరేంజ్మెంట్ కూడా చేయవచ్చు. బ్యాంకు దూరంగా ఉన్న దగ్గర, వివో పర్ఫెక్ట్గా ఉన్న దగ్గర, మళ్ళీ చెప్తున్నాను. సో లేని దగ్గర పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా బ్యాంకులో కానీ ఈ ఖాతా అనేది ఏర్పాటు చేయాలి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు గైడ్లైన్స్ రూపంలో మీకు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఒక ఖాతా అనేది, పొదుపు ఖాతా అనేది పొదుపును ఎంకరేజ్ చేయడం కొరకు ఉండాలి. ఇంకా దాని తర్వాత వచ్చేసేసి వీళ్ళకి తప్పనిసరిగా ఈ బాలిక సంఘం ఏర్పాటు చేసిన తర్వాత మేనేజ్మెంట్, సంఘం యొక్క నిర్వహణ పైన వాళ్ళకి శిక్షణ ఇవ్వాలి. అంటే ఈ సంఘం ఎందుకు, సంఘం యొక్క లక్ష్యాలు ఏంటిది, సంఘం ఇచ్చేటువంటి సేవలు ఏమిటి, సంఘంలో ఎవరి పాత్ర ఏమిటి, సభ్యులు ఏంటిది, లీడర్లు ఏంటిది, ఇతరత్ర అన్ని అంశాలకు సంబంధించి అంతా కూడా ఒక ట్రైనింగ్ అనేది కూడా వీళ్ళకి ఇమీడియట్గా కండక్ట్ చేయాలి. చేసినప్పుడే వాళ్ళ సంఘాన్ని సరిగ్గా నడిపించుకునే అవకాశం ఉంటుంది. లేదంటే రకరకాల అపోహలు అనేది సంఘాలలో జరుగుతూ ఉంటాయి. సో తర్వాత ఒక కార్యాచరణ ప్రణాళిక, ఒక యాక్షన్ ప్లాన్ కూడా సరే వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఇది బాలికా సంఘమే కదా, పెద్ద ఆర్థిక పరమైన అంశాలు ఏముండే కదా, దీనికి ఎందుకు యాక్షన్ ప్లాన్ అనుకుంటాం. బట్ తప్పనిసరిగా మనం ఫస్ట్ 15 డేస్కి ఏం చేస్తాం, సెకండ్ 15 డేస్లో ఏం చేస్తాం, థర్డ్ 15 డేస్లో, ఫోర్త్ 15 డేస్లో ఏం చేస్తాం, 3 నెలల్లో ఏం చేస్తాం, 6 నెలల్లో ఏం చేస్తాం, ఒక యాక్షన్ ప్లాన్ అనేది ఉండాలి వాళ్ళకి. అంటే అది డబ్బు పరమైంది కావచ్చు, లేదా వాలంటరీ వర్క్ పరమైంది కావచ్చు, ఆరోగ్యపరమైంది కావచ్చు, రకరకాల అంశాలు ఏదైతే ఉంటాయో ఆ అంశాలన్నింటికి సంబంధించి ఎప్పుడు ఏమి చేస్తాం, ఎలా చేస్తాం, ఎవరు చేస్తారు, దానికి ఎవరి సహకారం అవసరం, సో ఇవన్నీ అంశాలను కూడా ఒక యాక్షన్ ప్లాన్ లాగా వాళ్ళతో తయారు చేయించి కనుక ఉపయోగించుకున్నట్టయితే చాలా బాగుంటుంది. సో ఆ విధంగా ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా ఇది ఏర్పాటు చేసుకోవాలి. ఇక బాలికల సంఘం ఒక 12 అంశాలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ సంఘాలలో చేరేటువంటి వాళ్లకు ఎందుకు మనం ఈ సంఘంలో చేరుతా ఉన్నాం, మనకు దీని ద్వారా ఎటువంటి లబ్ధి చేకూరుతుంది, ఎటువంటి సేవలు దొరుకుతాయి అనేటువంటి ఆశ ఉంటుంది కాబట్టి సో ప్రధానంగా ఈ చార్ట్లో మీరు చూస్తున్నటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా బాలికలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి బాలికలకు అవసరమయ్యేటువంటి అంశాలు అని 2 దశాబ్దాల సామాజిక కార్యక్రమాల నేపథ్యంలో నేను ఇందులో ఇస్తున్నటువంటి అంశాలు. ఇవి ఎగ్జాక్ట్ గైడ్ లైన్ కాదు, గైడ్ లైన్ మేబీ మీకు కొద్ది రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇందులో చెప్పేటి అన్ని కూడా మీకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నా. సో ఒకటి, ఆ బాలికల మరి సంఘం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం, ఈ సంఘం ఏం ప్రమోట్ చేయాలి, ఏం సభ్యులకు అందించాలి అని కనుక చూసినట్టయితే ఈ అంశాల ప్రాతిపదికగా సంఘం పనిచేయాలి. చూడండి, సో మొదటిది, ఈ సంఘంలో చేరుకున్నటువంటి బాలికల మధ్యన ఒక మంచి స్నేహం, good friend. Everybody should be a good friend. అంటే ఫ్రెండ్స్ వేరు, గుడ్ ఫ్రెండ్స్ వేరు. చక్కటి స్నేహం అంటే గుడ్ ఫ్రెండ్ అంటే మరి కష్టంలో, సుఖంలో, సంతోషంలో, ఇబ్బందుల్లో, అన్ని సందర్భాల్లో వెన్నంటి వెంట ఉండే వాళ్ళని మనం గుడ్ ఫ్రెండ్ అంటాం. సో ఆ రకంగా బాలికలు కేవలం మిత్రులు కాకుండా వాళ్ళు ప్రియమిత్రులుగా మారడం, అంటే ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు అనే సంఘం భావన ఈ బాలికా సంఘాల్లో తీసుకొచ్చినట్టయితే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి the first important thing is విషయం ఏంటంటే బాలికల మధ్య మంచి స్నేహాన్ని ఎలా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ కొద్దిగా ఛాలెంజ్ ఏంటంటే 8th class, 9th class, 10th class to 11th, 12th class, different different class పిల్లలు ఉంటారు. ఏజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో కొద్దిగా పూర్ ఉంటారు, మిడిల్ క్లాస్ అమ్మాయిలు కూడా ఉంటారు. ఈ వీళ్ళ మధ్యలో కులం, మతం, జాతి అంతరాలు లేకుండా, పేద మధ్యతరగతి అంతరాలు లేకుండా వీళ్ళలో ఒక స్వచ్ఛమైన స్నేహాన్ని ఈ బాలికా సంఘం ప్రమోట్ చేయాలి. అందుకు సంబంధించిన కార్యక్రమాలను బాలికా సంఘం తీసుకోవాలి. సో ఇది ఒక అంశం, స్నేహం, సభ్యుల మధ్య స్నేహం. రెండోది, బాలికలకు ఈరోజు చాలా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. అంటే అఫ్కోర్స్ బాలలకు కూడా ఉన్నాయి, కానీ మనం బాలికా సంఘాలు ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి స్పెషల్ ఫోకస్తో కంపారిటివ్లీ అబ్బాయిల కంటే ఎక్కువ సమస్యలను అమ్మాయిలు ఫేస్ చేస్తున్నారు. కాబట్టి రకరకాల అంశాల మీద అమ్మాయిలకి అవగాహన అనేది కల్పించాలి. ఏది మనం అంటాం గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటాము. తర్వాత మన సమాజంలో వ్యక్తులు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారు, సందర్భాలు ఎలా ఉంటున్నాయి, సంఘటనలు ఎలా జరుగుతూ ఉన్నాయి, తర్వాత ప్రభుత్వం ఏంటి, తర్వాత స్థానిక ప్రభుత్వం ఏమిటి, ఎక్కడ ఏ అధికారులు ఉంటారు, వాళ్ళ ద్వారా ఏం జరుగుతూ ఉంటుంది, గ్రామం ఏమిటి, గ్రామ పంచాయతీ ఏమిటి. సో ఈ రకమైనటువంటి సామాజిక పరమైన, ఆర్థిక పరమైన, రాజకీయ పరమైన, సమాజపరమైనటువంటి వివిధ అంశాలపైన ఎప్పటికప్పుడు అమ్మాయిలకి అవగాహన కల్పించాలి. సో ఆ అవగాహన కల్పించడం అనేది కూడా ఒక ప్రాతిపదికగా ఈ సంఘాన్ని మనం నడిపించాల్సిన అవసరం ఉంది. తర్వాత communication is very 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 important, చాలా ముఖ్యమైనది. కమ్యూనికేషన్ అంటే ముఖ్యంగా అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులతో ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలగాలి. తన భావాలను, తమ ఆలోచనలు, తమ అనుకుంటున్నటువంటి విషయాలను తల్లిదండ్రులకు కమ్యూనికేట్ ప్రాపర్గా చేసేటువంటి ఒక అలవాటును వాళ్ళలో కూడా ఈ సంఘం పెంపొందించాలి. ఒకటి, ఇంట్లో ఉన్న వాళ్ళతో కమ్యూనికేట్ చేసే, స్వేచ్ఛగా కమ్యూనికేట్ చేసే వాతావరణం. రెండోది, తన మిత్రులతో తన భావాలను, ఎదుర్కొంటున్నటువంటి సందర్భాలను కూడా కమ్యూనికేట్ చేయగలగాలి. తనకు జరుగుతున్నటువంటి ఏ విషయమైనా కావచ్చు, అది సంబంధించిన పర్సనల్ విషయాలను కూడా వాళ్ళు ఇతరులతో చక్కగా చెప్పుకోగలిగే చాలా మంది మొహమాట పడతా ఉంటారు, చెప్పొచ్చు చెప్పకూడదు అనుకుంటారు. వీటి వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎదురవుతూ ఉంటాయి. ఎవరి ద్వారానో జరుగుతున్నటువంటి విషయాలను వాళ్ళు అట్లాగే భరిస్తూ ఉంటారు, చెప్పకూడదేమో అనుకుంటారు, చెప్తే ఏమవుతుందో అనుకుంటా ఉంటారు. ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఉండొచ్చు, ఇతరత్ర సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని కూడా చక్కగా తన తోటి వారితో కమ్యూనికేట్ చేసుకునేటువంటి ఒక అలవాటును ప్రోత్సహించాలి. అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళతో కూడా చక్కగా కమ్యూనికేట్ చేసేటువంటి ఒక అలవాటును ప్రోత్సహించాలి. ఇది కమ్యూనికేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంశము కల. ప్రతి అమ్మాయికి కూడా ఒక డ్రీమ్ అనేది ఉండాలి. ఆ డ్రీమ్ ఎంత గొప్పగా ఉండాలి అంటే వాళ్ళు భవిష్యత్తుకు నిర్మాణానికి ఉపయోగపడాలి. అంటే ప్రతి పేద నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన మహిళ కూడా అద్భుతమైనటువంటి విజయాలను సాధించవచ్చు. తమ యొక్క పేదరికం అనేది తమ తలరాత కాదు, ఈ తలరాతను మనం రాసుకోవచ్చు, మనం ఎదగొచ్చు, మనం గెలవచ్చు, మనకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి నేను I want to be like this, నేను ఈ స్టేజ్ ఒక ఇంజనీర్ అయితే, ఒక డాక్టర్ అయితే, ఒక ఇంకోటి అవుతా, ఇంకోటి అంటే రకరకాలైన 100 రకాల వృత్తులు చేయొచ్చు. సో ఏమవుతాను నేను అనేటువంటి ఒక క్లారిటీ ఉండాలి. ఎక్కడి వరకు నేను వెళ్తాను, నా ప్రయాణం ఎటు వెళ్తుంది అనేటువంటి ఒక కల వాళ్ళతోటి తయారు చేయించడం అనేది సంఘం యొక్క ఉద్దేశం. ప్రతి అమ్మాయికి కూడా ఒక డ్రీమ్ను సెట్ చేయాలి, ఒక ఆస్పిరేషన్ బిల్డింగ్, విజన్ బిల్డింగ్ అంటాం మనం. ఈ ఆస్పిరేషన్ బిల్డింగ్, విజన్ బిల్డింగ్ అనేది ఖచ్చితంగా ఈ సంఘం సభ్యులకు చేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి, ఆడపిల్లలకి ముఖ్యంగా గొప్ప రక్షణ కవచం నేను అనుకుంటున్నాను విద్య. చదువు అనేది అమ్మాయిలకు పెద్ద రక్షణ కవచం. ఎవరు ఇవ్వలేని రక్షణ చదివిస్తుంది. కుటుంబం కొంతవరకు ఇస్తుంది, బంధువులు కొంతవరకు ఇస్తారు, సమాజం అంత. ఈ సమాజాన్ని ఎదుర్కొని ఒక సమాజంలో చక్కగా బతకాలి, తన జీవితాన్నిలో అనుకున్నది సాధించాలంటే ఆ అమ్మాయికి ఉండాల్సింది విద్య, అది హయ్యర్ ఎడ్యుకేషన్. ఆ హయ్యర్ ఎడ్యుకేషన్ యొక్క అవసరతను మరి సంఘం పదే పదే సభ్యులకు గుర్తు చేయాలి. ఆ విద్యను వాళ్ళు ఖచ్చితంగా విద్యను ప్రేమించాలి, అంటే చదువును అమ్మాయిలు ప్రేమించేటట్టుగా వాళ్ళని తయారు చేయాలి. చదువే లక్ష్యంగా ఈ పేద కుటుంబాల అమ్మాయిలు తమ నిర్ణయాలు తీసుకునేటట్టుగా ఉండాలి. కఠినమైన కఠోరమైన శ్రమ కూడా ఆ చదువు పట్ల వాళ్ళు తీసుకోవాలి అవసరం. చదువును కష్టంగా కాకుండా ఇష్టంగా తీసుకుంటే వచ్చేటువంటి అద్భుతమైన ప్రగతి ఏంటో వాళ్ళ జీవితాల్లో వాళ్ళకి సంఘం ఎప్పటికప్పుడు చదువు పట్ల తెలియజేస్తూ ఉండాలి. అదేవిధంగా ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఆ చదువు విషయాలలో ఈ సంఘం వాళ్ళకి సపోర్ట్ అందించాలి. ఇక నెక్స్ట్ వచ్చేసేది ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, అంటే హెల్త్ is wealth. So ఈ అమ్మాయిల భవిష్యత్తు, అమ్మాయిలు కేవలం అమ్మాయిలే కాకుండా భావి భారత పౌరులు, అట్ the same time వాళ్ళు ఫ్యూచర్లో బీయింగ్ ఏ విమెన్ వాళ్ళు జన్మనివ్వబోయేటువంటి తల్లులు. అంటే ఒక ఆరోగ్యమైన శరీరం నుంచి ఒక ఆరోగ్యమైనటువంటి బిడ్డ జన్మిస్తుంది. ఒక ఆరోగ్యవంతమైన శరీరంలోనే ఒక ఆరోగ్యవంతమైనటువంటి మెదడు అంటే పరిణతి చెందుతుంది. సో తెలివితేటలు వస్తాయి. కాబట్టి వాళ్ళు మరి ఆరోగ్యం గురించి వాళ్ళకి చాలా విషయాల పట్ల అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది సంఘం. కాబట్టి సంఘం తప్పకుండా ఆరోగ్యం గురించి చర్చ చేయాలి. ప్రతి బాలికకు ఆరోగ్యం యొక్క ఇంపార్టెన్స్ తెలియాలి. సో ఆరోగ్యంలో ముఖ్యంగా ఏది ఆరోగ్యం, ఏది అనారోగ్యానికి కారకాలు అవుతా ఉన్నాయి, మనం ఆరోగ్యంగా ఉంటానంటే ఏం చేయాలి, దీనివల్ల మనం ఇబ్బందులు పడకుండా ఉంటాం, మన లాంగ్ రన్లో వచ్చేటువంటి ఇష్యూస్ ఏముంటాయి హెల్త్ పరంగా అనే అంశాలను కూడా ఈ సంఘం చర్చిస్తూ ఉండాలి, వాళ్ళని గైడ్ చేస్తూ ఉండాలి. ఇక మరొక విషయం, ఆరోగ్యంతో సంబంధించింది పౌష్టికాహారం. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఎనీమియా అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ అమ్మాయిలందరూ కూడా మరి రెగ్యులర్ మెన్స్ట్రేషన్ అవుతుంది, అంటే ఋతుచక్రం, ఋతుస్రావం అనేది బాలికలందరికీ న్యాచురల్గా జరిగేటువంటి విషయం. కానీ ఎనీమియా వల్ల, అంటే రక్తహీనత వల్ల ఈ ఋతుస్రావం విషయంలో కూడా చాలా సమస్యలను అమ్మాయిలు ఎదుర్కొంటూ ఉంటారు. సో అంతేకాకుండా దాని ద్వారా హైజీన్ విషయాలు, అంటే శారీరక పారిశుద్ధ్యం, అంటే వ్యక్తిగత పరిశుభ్రత విషయంలో ఇప్పుడు కూడా కొంత నీటి కొరత ఉండొచ్చు, కొంత బాత్రూమ్స్ సరిగా లేక ఉండకపోవచ్చు, రకరకాల అంటే స్కూల్లో ఉండేటువంటి ఇష్యూస్ కూడా, కొన్ని స్కూల్లో పరిశుభ్రమైన టాయిలెట్స్ లేకపోవచ్చు, లేదా వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిన దగ్గర టాయిలెట్ అందుబాటులో లేకపోవచ్చు. సో ఈ రకమైనటువంటి సమస్యలను కూడా బాలికలు చర్చించి వాటికి ప్రత్యామ్నాయాలు లేదా వాటికి ఉపాయాలను ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. సో పౌష్టికాహారం అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఒక గుడ్డు యొక్క విలువ ఏమిటి, పాల యొక్క విలువ ఏమిటి, ఆకుకూరల యొక్క విలువ ఏమిటి, పండ్ల యొక్క విలువ ఏమిటి, సీజనల్ ఫ్రూట్స్ ఏం దొరుకుతా ఉన్నాయి, అవి తింటే ఏమొస్తుంది, ఏ ఫ్రూట్లో ఏముంటుంది, ఏ ఆకుకూరల్లో ఏముంటుంది, ఏ భోజనం తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, భోజనం ఎలా వండుకోవాలి, ఇవన్నీ కూడా అవసరమైతే ఈ అమ్మాయిలు వాళ్ళ పేరెంట్స్ కూడా ఎడ్యుకేట్ చేసేంత అవగాహన అనేది మనం ఈ బాలికా సంఘాలు పిల్లలకి కల్పించాలి. ఇది భవిష్యత్తులో వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుంది, చక్కటి జీవితాన్ని లీడ్ చేయడానికి ఉపయోగపడుతుంది. Being a mother in future వాళ్ళ పిల్లల్ని కూడా ఒక ఆరోగ్యకరవంతమైనటువంటి పిల్లల్ని జన్మనిచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళని పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం అనేది ఇక్కడ బాలికలకి ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఇవ్వడం ద్వారా కలుగుతుంది. కాబట్టి పౌష్టికాహారం మీద ఈ సంఘం అనేది చాలా విస్తృతంగా చర్చించాలి. వాళ్ళకి చాలా విషయాలలో ఒక చార్ట్ రూపంలో అవసరం అనుకుంటే విటమిన్స్, ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ వీటన్నిటి గురించి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇక మరొకటి చట్టాలు ఏమున్నాయి, హక్కులు ఏమున్నాయి, లీగల్ రైట్స్, లీగల్ ప్రొటెక్షన్స్. ఇప్పుడు అమ్మాయిల కోసము టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి వాళ్ళ రక్షణకు సంబంధించి. వాళ్ళకి బాలికల చిన్న వయసులోనే పెళ్లి కాకుండా ఆపుకోగలిగేటువంటి శక్తి ఉంది వాళ్ళకి. ఏదంటే మనం చైల్డ్ మ్యారేజెస్ను ఆపవచ్చు. అదేవిధంగా డౌరీ యాక్ట్ ఉంది. అదేవిధంగా తల్లిదండ్రుల ఆస్తి నుంచి వెళ్ళి ఆస్తిని పొందే అటువంటి హక్కులు ఉన్నాయి. అంటే చాలా పోష్ యాక్ట్ ఉంది. ఇట్లాంటి భారత ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం కలిగించినటువంటి రకరకాలైనటువంటి చట్టాలు ఏమున్నాయి అమ్మాయిల రక్షణకి, వాళ్ళను ఆ చట్టాల గురించి వాళ్ళకి తెలియజేయాలి. సో వాళ్ళు ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే ఎక్కడ వాళ్ళు దాని నుంచి సేఫ్ గార్డ్ కావచ్చు, ఎక్కడి నుంచి దాని సహకారం పొందొచ్చు అనేది అంశాలను వాళ్ళకి తెలియచేయాలి. సో చట్టాల మీద వాళ్ళకు ఉండే హక్కుల మీద కూడా ఎప్పటికప్పుడు అవగాహన అనేది సంఘం కల్పించడం అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం. ఇక మరొక ముఖ్యమైనది వాళ్ళ జీవితంలో వాళ్ళ కలలను వాళ్ళు చేరుకోవాలి అనుకున్నట్టయితే ఖచ్చితంగా మంచి జీవితాన్ని వాళ్ళు లీడ్ చేయాలనుకున్నట్టే వాళ్ళకి నైపుణ్యాలు అనేది చాలా చాలా అవసరం. సో ఒక వ్యక్తికి ఎంత ఎక్కువ నైపుణ్యం కనుక ఉన్నట్టయితే అంత చక్కటి ఉపాధి మార్గాలు వాళ్ళకు దొరుకుతాయి, అంత ఆదాయాలను కూడా వాళ్ళకు ఉంటుంది, సమాజంలో గుర్తింపు కూడా వాళ్ళకు ఉంటుంది. It's all depend on skills. ఎంత స్కిల్ సెట్ ఉంటే అంత మంచిది. ఈ స్కిల్స్ యొక్క ఇంపార్టెన్స్ అన్ఫార్చునేట్లీ మనకు బీటెక్ పోయిన తర్వాత, బీటెక్ తర్వాతనో అర్థమైపోయి, మరి ఆ బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత పిల్లలు వచ్చేసి స్కిల్స్ మీద అప్పుడు నేర్చుకుంటా ఉన్నారు, ప్రత్యేకంగా కోచింగ్లు పెట్టి డబ్బులు తీసుకొని. బట్ ఇది మొదటి నుంచే మనం 8th class, 9th class, 10th class అమ్మాయిలు మన బాలికా సంఘంలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి రెండు రకాలైనటువంటి స్కిల్స్, ముఖ్యంగా లైఫ్ స్కిల్స్ అంటే జీవితాన్ని జీవించడానికి అవసరమైనటువంటి ఒక 10 రకమైనటువంటి లైఫ్ స్కిల్స్ ఏముండాలి, అదేవిధంగా వృత్తిపరమైనటువంటి స్కిల్స్ వాళ్ళకి ఏముండాలి, ఎన్ని రకాల స్కిల్స్, ఏ స్కిల్స్ నేర్చుకుంటే వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది, వాళ్ళ జీవనోపాధి ఏం ఉంటుంది, ఏ వైపు వాళ్ళు వెళ్ళాలంటే ఏ స్కిల్స్ వాళ్ళకు ఉండాలి, ఒక యాంకర్ కావాలంటే ఏ స్కిల్ ఉండాలి, ఒక లీడర్ కావాలంటే ఏ స్కిల్ ఉండాలి, ఒక ఎంప్లాయ్ కావాలంటే ఏ స్కిల్ ఉండాలి, ఒక జర్నలిస్ట్ కావాలంటే ఏ స్కిల్ ఉండాలి, ఒక రైటర్ కావాలంటే ఏ స్కిల్ ఉండాలి, ఒక లిరిసిస్ట్ కావాలంటే ఏ స్కిల్ ఉండాలి. ఇలా వాళ్ళకి పిల్లలకి ఇవంతా చర్చ కనుక జరిగినట్టయితే వాళ్ళు వాళ్ళ స్కిల్ సెట్ను ఐడెంటిఫై చేసుకొని ఆ వైపుగా ప్రయాణం చేస్తే వాళ్ళ జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. వాళ్ళకి అవకాశం ఉన్నటువంటి దాంట్లో వాళ్ళు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి స్కిల్స్ మీద కూడా ఈ యొక్క బాలికల సంఘంలో మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రాబ్లమ్ సాల్వింగ్. చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేది నిత్య జీవితంలో కూడా ఎదుర్కోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అందరికీ ఉంటాయి ఈ ప్రాబ్లమ్స్. ఈవెన్ ఇంకా మధ్యతరగతి అమ్మాయిలు లేదా పేద కుటుంబాలకు సంబంధించిన అమ్మాయిలు మన సంఘాల్లో ఉంటారు కాబట్టి వీళ్ళు రోజు రోజు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు సమస్య, ఇంట్లో పెళ్లి సమస్య, లేకపోతే స్కూల్లో చదువు రాకపోతే సమస్య, స్కూల్లో వేరే వాళ్ళు వాళ్ళని హ్యూమిలియేట్ చేస్తే ఒక సమస్య, కొంతమంది కులం పేరుతో మాట్లాడితే ఒక సమస్య, అమ్మాయిలు కాబట్టి కొన్ని సమస్యలు, ఇలా రకరకాల సమస్యలను నిత్య జీవితంలో అమ్మాయిలు ఎక్కువగా ఎదుర్కొంటారు. సో ఈ రోజుల్లో అమ్మాయిలకి ఈ లైఫ్ స్కిల్స్ మీద అవగాహన లేకపోవడం, సమస్య పరిష్కారం పట్ల అవగాహన లేకపోవడం, తద్వారా కొంతమంది అమ్మాయిలు రకరకాల మార్గాల్లోకి వెళ్ళడం, సూసైడ్ చేసుకోవడం, నిరాశలోకి వెళ్ళిపోవడం, తమ జీవితాలు ఇంతే అనుకోవడం, ఎంత సప్రెషన్ జరిగినా, అంటే ఎన్ని రకాల హింస వాళ్ళ మీద జరిగినప్పటికీ కూడా, గృహ హింస జరిగినా, బయట హింస జరిగినా దాన్నంతా మౌనంగా భరించడం, తద్వారా వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం, కొంతమంది జీవితాలను చాలించడం చూస్తూ ఉన్నాం మనం. కాబట్టి సమస్య పరిష్కారం అనేది వాళ్ళకి చాలా ఈజీ టిప్స్. సమస్యను ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా చర్చించాలి, దానికి మార్గాలను ఎలా కనిపెట్టాలి, దాన్ని ఆ నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా అమలు చేసుకోవాలి, దానికి ఎవరి సహకారం తీసుకోవాలి అనే ఒక సమస్య పరిష్కార విషయాలను మనం వాళ్ళకి నేర్పించినట్టయితే, సంఘం వాళ్ళకి తెలియజేసినట్టయితే, ప్రాక్టికల్గా కొన్ని చూపించినట్టయితే వాళ్ళ లోపల ఒక నైపుణ్యం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. రానున్న రోజుల్లో వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యలను సులువుగా వాళ్ళు ఎదుర్కోవడానికి సంసిద్ధంగా వాళ్ళు ఉంటారు. ఆ సంసిద్ధత చేయడం అనేది కూడా బాలిక సంఘం యొక్క 12 అంశాల్లో ఒక అంశంగా మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Then after leadership. So ప్రతి వ్యక్తి కూడా తమ జీవితంలో ఒక లీడర్గా బతకాలి. అంటే మహిళ అయినా పురుషుడైనా లీడర్ కావాలి. You should be a leader in your life. So మీరు మీ జీవితాన్ని నడిపించే నాయకుడు లేదా నాయకురాలు కావాలి. అంటే మీ జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎటు ప్రయాణించాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, సో మీ లక్ష్యాలు ఏంటి, గోల్స్ ఏంటి, ఏది తినాలి, ఏది తినకూడదు, ఏ బట్టలు కట్టుకోవాలి, ఏది బట్టలు కట్టకూడదు, పెళ్లి ఎలా ఇవన్నీ ఎవ్రీథింగ్ మ్యాటర్స్. సో ప్రతి విషయంలో కూడా లీడర్షిప్ అనేది ఉంటుంది. ఏ ఉద్యోగం చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ, వ్యాపారం ఇది ఎంచుకోవాలి. సో ఇట్లా పర్సనల్, ఫ్యామిలీ, సొసైటీ లోపల కూడా నీ రోల్ ఏదైతే ఉంటుందో అమ్మాయి రోల్, ఆ రోల్లో ఆమె ఒక లీడర్గా ఎదగాలి. కాబట్టి అప్పుడు బాలిక సంఘంలోని ప్రతి వారం అవసరం ఉన్నటువంటి లీడర్షిప్కి సంబంధించిన క్వాలిటీస్ వాళ్ళ లోపల పెంచడానికి కావాల్సినటువంటి అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని బాలిక సంఘం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక ఫైనల్లీ వాలంటీరిజం అంటే సేవాభావం. నేను ఒక్కరిని బాగుంటేనే సరిపోదు, సమాజం అంతా కూడా బాగుండాలి. అందుకున్న విజయాలను అందరికీ పంచాలనేది మన వెలుగు గీతం యొక్క చరణంలో ఉన్నటువంటి అంశం. కాబట్టి మనం సక్సెస్ కావడం ఒకటే కాకుండా ఇతరులు కూడా సక్సెస్ కావాలి. మన గ్రామంలో ఉన్నటువంటి రకరకాల సమస్యలు ఉన్నాయి మనకి. చెత్తను ఎట్లా పడితే అట్లా బయట పడేయడం, తర్వాత క్లీన్లీనెస్ లేకపోవడం, పిల్లలకి సరైనటువంటి వ్యాక్సినేషన్ జరిపించకపోవడం, లేదా గ్రామాల్లో ఇంకా గృహహింస పెరిగిపోవడం, తర్వాత మహిళల పట్ల ఇంకా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు జరగడం ఏవైతే ఉన్నాయో అవన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా గ్రామంలో మొక్కల పెంపకాన్ని ఎవరు పట్టించుకోకపోవడం, రకరకాల తమ తమ సరౌండింగ్స్లో ఉండేటువంటి అంశాల్లో కావచ్చు, తమ మిత్రుల్లో ఒక మిత్రులకు వచ్చినటువంటి వ్యక్తిగత సమస్య కావచ్చు, లేదా పాఠశాలలో వచ్చేటువంటి సమస్యలు కావచ్చు, లేదా గ్రామంలో ఇవి చేస్తే బాగుంటుంది, కొంతమంది స్కూల్కి రాలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి కావచ్చు, కొంతమంది ఆ భోజనం లేనటువంటి పరిస్థితులు కావచ్చు, కొంతమంది హింసను ఎదుర్కొంటున్న సందర్భంలో కావచ్చు, రకరకాల అంశాల్లో కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు కొంతమందికి తెలియకపోయేటువంటి విషయాలు కావచ్చు, వీటన్నిటిని గురించి సర్వీస్ ఓరియంటెడ్గా ప్రతి వారము లేదా ప్రతి 15 డేస్కి ఒకసారి లేదా మంత్లీ ఒకసారి గ్రామం కోసం పనిచేద్దాం మనం బాలికలందరం, ఆల్ గర్ల్స్, అందరూ అమ్మాయిలు గ్రామం కోసం స్వచ్ఛందంగా ఒక వారంలో అవేర్నెస్ క్రియేట్ చేద్దాం, ఒక వారంలో శ్రమదానం చేద్దాం, ఒక వారంలో ఇంకో పని చేద్దాం, మొక్కలు పెడదాం, ఇంకో వారంలో బడిగిడి పిల్లల్ని బడిలో చేర్పిద్దాం, ఒక వారంలో ఏదైనా సమస్యలు తీసుకొని పనిచేద్దాం. ఈ రకంగా సర్వీస్ మోటోను కూడా వాళ్ళ లోపల తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే ఈ బాలికా సంఘాల్లో ఉంది. ఈ రకంగా ఈ 12 అంశాలను బాలికా సంఘం కనుక సక్సెస్ఫుల్గా చర్చించగలిగితే బాలిక సంఘం యొక్క పర్పస్ అనేది సర్వ్ అవుతుంది. బాలికా సంఘంలో ఉన్నందుకు ఆ బాలికలందరూ కూడా ఒక చక్కటి మహిళలుగా, భవిష్యత్తు మహిళలుగా తయారయ్యే అవకాశం అనేది ఉంటుంది, మంచి పౌరులుగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ 12 ప్రధాన అంశాలను మీ ముందు పెట్టడం జరిగింది. వీటి నేపథ్యంలో బాలికా సంఘాలను నడిపించాలనేది నా యొక్క సలహా. అయితే ఈ 12 అంశాలను మనం ఏ రకంగా వాళ్ళకి ఫెసిలిటేట్ చేయాలి అంటే ఒకేసారి 12 అంశాలను చెప్పాలా, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కటి చెప్పాలా, ఏది ఎప్పుడు ఎలా ఎక్కడ చెప్పాలి అనే అంశాలపైన మనం దీన్ని నెక్స్ట్ వీడియోలో కూడా మాట్లాడుకుందాం. ఈ ఒక్కొక్క మీటింగ్లో ఒక్కొక్క అంశాన్ని ఎలా టేకప్ చేయాలి, కొన్ని అంశాలు ప్రతి మీటింగ్లో కూడా మాట్లాడాల్సిన అంశాలు ఏంటి, సో ముందర ఏ అంశాలు మాట్లాడాలి, తర్వాత ఏ అంశాలు మాట్లాడాలి అనే విషయాలు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. సో మీరందరూ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే అందరికీ షేర్ చేయండి, SHG online YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు మరి మహిళా సంఘాల కుటుంబాల సభ్యులకి అవగాహన కల్పించాలనేటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతో ఏర్పాటు చేయబడినటువంటి ఛానల్ ఇది. ఇది కమర్షియల్ ఛానల్ కాదు. ఇది ప్రజల ద్వారా నేర్చుకున్న జ్ఞానాన్ని ప్రజలకి అంతిమంగా అందించాలని సదుద్దేశంతో చేసిన ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులను కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అవగాహనను, జ్ఞానాన్ని 10 మందికి పెంచడంలో మీరు మాతో సహకరిస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you so much.